హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే బృందావనం పార్ట్ సిక్స్టీ వన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్స్, హైప్స్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. లంచ్ టైం అవడంతో ఆలోచనలో ఉన్న అమృత దగ్గరికి రాజు వచ్చి, అమృత నువ్వు వెళ్ళు, నీకు పర్మిషన్ ఇచ్చాం అని నవ్వుతూ చెబుతాడు. అన్నయ్య మీకెలా తెలుసు అని కొంచెం సిగ్గుగా అడుగుతుంది అమృత. వాడు మీ బావను నువ్వు అడగడానికి మొహమాట పడతావని మెసేజ్ చేశాడులే అని రాజ్ వెళ్ళిపోతాడు. అబ్బా, ఈ అన్వేష్ గారు మరీ అసలు అని తల కొట్టుకుంటుంది. మీ ఆఫీస్ బయట వెయిట్ చేస్తున్నా, తొందరగా రా అని అన్వేష్ మెసేజ్ చేస్తాడు. ఇంక చేసేదేమీ లేక అమృత తన బ్యాగ్ తీసుకొని వెళ్తుంది. ఎంట్రన్స్లోనే కారు ఉండడంతో కారులోకి ఎక్కి, మీరు అసలు ఏంటి అన్వేష్ గారు, నిన్నంతా బయటే ఉన్నాం కదా, ఇప్పుడు వెళ్ళకపోతే ఏమయ్యింది అని అడుగుతుంది చిరుకోపంగా. ఇప్పుడు వెళ్తే ఏమవుతుంది అంటాడు నవ్వుతూ. లంచ్ కోసం బయటికి వెళ్ళాలా? లంచ్ కోసం ఎవరు వెళ్తున్నారు? ఎంగేజ్మెంట్ అయ్యింది, కానీ నీతో అసలు ఫ్రీగా మాట్లాడడం అయ్యిందా? అందుకే ఈ ప్రోగ్రాం. అప్పుడు డిన్నర్ ప్రోగ్రాం పెట్టుకోవచ్చు కదా అన్వేష్ గారు. లేదు అమ్మో, నాకు వరుసగా ఇంకా నాలుగు రోజులు సర్జరీలు ఉన్నాయి. పగలు మొదలు అయితే రాత్రి ఏ టైం అవుతుంది తెలీదు, అందుకే ఇప్పుడు పెట్టా ప్రోగ్రాం అని చెబుతాడు అన్వేష్. వరుసగా అంటే నిద్ర లేకుండా కష్టం కదా అన్వేష్ గారు. తప్పదు, ఇంక పెళ్ళికి మూడు రోజుల ముందు నుంచి హాస్పిటల్కి వెళ్ళేది లేదు అని చెప్పేశారు ఇంట్లో. అందుకే ఈలోపు అన్నీ పూర్తి చేస్తున్నా. రెస్టారెంట్ రావడంతో అన్వేష్, అమృత ఇద్దరు లోపలికి వెళ్తారు. ముందుగానే అన్వేష్ బుక్ చేయడంతో వాళ్ళు బుక్ చేసిన టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. అన్వేష్ గారు, అన్ని బిజినెస్లు ఉన్నాయి, ఎందుకు రెస్టారెంట్ సైడ్ రాలేదు మామయ్య గారు వాళ్ళు అని అడుగుతుంది అమృత. మన ఇంట్లో వాళ్ళకి బయట ఫుడ్ అంత నచ్చదు అమ్మో, పైగా రెస్టారెంట్ లాంటివి వర్కర్స్ మీద వదిలేయడం కరెక్ట్ కాదు అని పెదనాన్న ఎప్పుడూ అంటారు. మన వాళ్ళెవరికి ఇటువైపు ఇంట్రెస్ట్ లేదు, అందుకే ఇటువైపు రాలేదు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు, మీ మామగారు వాళ్ళు పెట్టేస్తారు. ఆహా, నాకు అస్సలు లేదు, నాకు సాఫ్ట్వేర్ సైడ్నే ఇంట్రెస్ట్. అమ్మో, నేను ఇక్కడికి తీసుకువచ్చింది నీతో కొన్ని విషయాలు చెప్పాలి అని. ఏంటి అన్వేష్ గారు, ఏం మాట్లాడాలి అడుగుతుంది అమృత.
ఇప్పటి వరకు మొత్తం కంపెనీ బాధ్యత అంతా ముందు పెదనాన్న, తర్వాత శివన్నయ్య, వీళ్ళే వాళ్ళ భుజాల మీద మోస్తున్నారు. కానీ ఒక్కరోజు కూడా ఆ ఫీలింగ్ ఏది బయట పెట్టరు వాళ్ళు. నాన్న చూసుకుంటారు, కానీ కన్స్ట్రక్షన్స్ సైడు ఫైనాన్స్ మ్యాటర్స్ ఎక్కువ చూస్తూ ఉంటారు. ఇంకా పెదనాన్నకి హార్ట్ ప్రాబ్లం వచ్చాక మొత్తం అన్నయ్య మీద భారం పడింది. మొత్తం వర్క్ స్ట్రెస్ అంతా అన్నయ్యకే. ఒక్కొక్క రోజు రాత్రి వన్కి కూడా ల్యాప్టాప్ ముందు కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారు. నీకు తెలుసు కదా ఈ ఫీల్డ్లో ఎవరిని నమ్మలేమని. ఇంకా రాజ్ బావ కొద్దిగా హెల్ప్గా ఉంటాడు అన్నయ్యకి. నేను మెడిసిన్ వైపు వచ్చేసాను. ఇంకా వరుణ్, వర్షిత్ మాత్రం సాఫ్ట్వేర్ సైడ్ వచ్చారు. కానీ వర్షిత్కి ఇంకా చాలా టైం ఉంది, ఇంకా చదువుకుంటున్నాడు కాబట్టి వరుణ్తో పాటు నువ్వు కూడా కొంచెం వర్క్ పంచుకోవాలి, అన్నయ్యకి బర్డెన్ తగ్గించాలి అని అంటాడు అన్వేష్. అది మీరు ప్రత్యేకంగా చెప్పాలా అన్వేష్ గారు? నేను చూసిన ఈ పది రోజుల్లోనే నాకు అది అర్థమైంది. తొందరగా వర్క్లో మెలకువలు నేర్చుకొని బావగారికి కొద్దిగా కష్టం తగ్గించాలి అని అనుకుంటున్నాను. మరి మీరు ఇలా లంచ్ అని పిలిస్తే ఎలా వర్క్ నేర్చుకునేది అని అంటుంది అమృత కళ్ళు ఎగరేస్తూ. ఓయ్, నేనేమన్నా రోజు పిలుస్తానా అని చిరుకోపంగా అంటాడు అన్వేష్. ఊరికినే సరదాగా అన్నాను అని ఆర్డర్ రావడంతో లంచ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటారు. హనీమూన్కి నీకు ఇష్టమైన ప్లేస్ ఉంటే ఎప్పుడైనా ఇక్కడికి వెళ్ళాలి అనుకున్నావా అమ్ము అడుగుతాడు అన్వేష్. ఇప్పుడు వెళ్ళాలా హనీమూన్? పెళ్ళైన వెంటనే కదా వెళ్తారు హనీమూన్, షష్టి పూర్తికి వెళ్తారా ఏంటి అని అడుగుతాడు అన్వేష్. మీకు జోకులు బాగా ఎక్కువయ్యాయి అన్వేష్ గారు. నేను అడిగింది జోక్ లాగుందా మరి? లేకపోతే ఇప్పుడు వెళ్ళడం అవసరమా అన్నాను, మీరేదో అంటారు. ఎప్పుడు అనుభవించాల్సినవి అప్పుడు చెయ్యాలి అమ్ము గారు. మనం వెళ్ళం అన్నా మన ఫ్యామిలీ మెంబర్స్ ఊరుకోరు. అందుకే నీకు డ్రీమ్ ప్లేస్ ఏదైనా ఉందా చెప్పు, అక్కడికి వెళ్దాం అని అడుగుతాడు అన్వేష్. నిజం చెప్పనా అన్వేష్ గారు, అసలు అలాంటి ఆలోచన నాకు ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే నేను ఉన్న పరిస్థితి. అందుకే కలలు కనడం, కోరికలు పెంచుకోవడం, తర్వాత అవి తీరలేదని బాధపడడం ఎందుకని నేను అలాంటివి ఆలోచన కూడా చేయలేదు. అప్పుడు చేయలేదు, ఇప్పుడు చెయ్యి.
మీకు నచ్చిన ప్లేస్ సెలెక్ట్ చేయండి, మీరు ఎక్కడుంటే నాకు అది ఇష్టం అంటుంది. నువ్వు ఇలాంటి డైలాగులు ఇలా పబ్లిక్ ప్లేస్లో అంటే ఎలా అమ్మో? ఎందుకో మరి అలాంటివి వింటే వెంటనే ముద్దు పెట్టాలి అనిపిస్తుంది. బాబోయ్, మీరు పూర్తిగా టీనేజ్ అబ్బాయిలా తయారయ్యారు. భార్య దగ్గర అలాగే ఉండాలే. ఐస్ క్రీమ్ తింటావా? ఆహా, ఇంకేమద్దు అన్వేష్ గారు, చాలా హెవీ అయ్యింది. అబ్బా అమృత గారు తీసేవా ప్లీజ్, వదిన పిలుస్తున్నారు కదా, అలా నువ్వు కూడా ఏదన్నా పేరు పెట్టు, లేదా అన్వేషాను. అన్వేష్ అంటే గారు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అన్ను అందామంటే వద్దు అన్నారు, మరి ఇంకేం పిలవను? ఏదో ఒకటి ఆలోచించు, ఈ గారు మాత్రం వద్దు అని బిల్ కోసం చూస్తూ ఉండగా అప్పటి వరకు వీళ్ళనే చూస్తున్న అదే రెస్టారెంట్కి వచ్చిన రాగిణి వాళ్ళ దగ్గరికి హాయ్ అన్వేష్ అనుకుంటూ వస్తుంది. అక్కడ రాగిణిని చూసిన అన్వేష్ కళ్ళు చిన్నవి చేసి నువ్వేంటిక్కడ అంటాడు కొంచెం సీరియస్గా. అదేంటి, నేను ఇక్కడికి రాకూడదా? నువ్వు రాకపోతే ఆశ్చర్యపోవాలి, వస్తే కాదు, తిరగడమే కదా నీకు పని. మీ ఎంగేజ్మెంట్కి వద్దామనుకున్నాను కానీ అవ్వలేదు అన్వేష్. తినేనా ఆ అమ్మాయి? అదేం ప్రశ్న, తను కాకుండా ఇంకెవరితో వస్తాను రాగిణి? హో, అది నిజమే. హాయ్, I am Ragini. వాళ్ళు ఎలాగూ పరిచయం చేయరు, నేను వీళ్ళ పెద్దత్త కూతుర్ని అని తనకు తాను పరిచయం చేసుకుంటుంది రాగిణి. మీ గురించి తెలుసు, అమృత నా పేరు అని చెబుతుంది. ఓకే అమ్ము, పద ఇక వెళ్దాం అని అంటాడు అన్వేష్. అదేంటి అన్వేష్, నేను ఇలా రాగానే వెళ్ళిపోతున్నా, నాతో మాట్లాడకూడదు అని రూల్ ఏమైనా పెట్టాడా మీ అన్నయ్య? బావగారు ఎవరు పర్సనల్స్లో ఇన్వాల్వ్ అవ్వరని, ఎవరికి ఇలాగే ఉండాలని ఆర్డర్ పాస్ చేయరని, రూల్స్ అవసరమైతే తప్ప అన్నిటికీ పెట్టరని మీకు తెలీదా? అదే ఇంట్లో ఉన్నట్లున్నారు కదా అని అడుగుతుంది అమృత. బావగారు ఆ పిలుపు ఆయనకి నచ్చదే అంటుంది రాగిణి. పిలిచే వ్యక్తిని బట్టి వారి పద్ధతి బట్టి బావగారి నిర్ణయం ఉంటుంది. నన్ను అలా పిలవమని ఆయనే చెప్పారు. అంతెందుకు, స్నేహ కూడా వీళ్ళందరినీ బావా అనే పిలుస్తుంది. ఏ మిమ్మల్ని అలా పిలవద్దు అని అన్నారా మా బావగారు అని దీర్ఘం తీస్తూ అడుగుతుంది అమృత. అన్వేష్ నవ్వుకుంటాడు అమృత అడిగిన విధానానికి. మా వాళ్ళకి అయినోళ్ళకి విస్తరాకులు, కానోళ్ళకి అరిటాకులు వేయడం అలవాటులే అని మూతి విరుస్తూ చెబుతుంది రాగిణి. అయినోళ్ళు కాని వాళ్ళలా ప్రవర్తిస్తే మరి కాని వాళ్ళు అయినోళ్ళు అవడంలో తప్పు లేదు కదా అండి.
ఇది మాటకి మాట చెబుతుంది. చెప్పుతా అనుకొని, అవును పెద్ద కోడలు ఒక ఊరికి ప్రిన్సెస్, మరి నువ్వు ఏ ఊరికి ప్రిన్సెస్ అని వెటకారంతో అడుగుతుంది. నేను మా నాన్నకి ప్రిన్సెస్ని అని అమృత అంటుంది. ఓహ్, అంటే తమరికి వెనక ముందు ఏమీ లేదన్నమాట. ఎందుకు లేదండి, నా వెనుక బృందావనం మొత్తం ఉంది. ముందు ఉండి చేపట్టి నడిపించడానికి నా భర్త ఉన్నారు. ఇంకేం ఉండాలండి? అబ్బో, నేనంది అది కాదు, వెనక కోట్లేమీ లేవు కదా. ఎందుకు లేవు? నా ముందున్న మనిషి గుండెల్లో స్థానం సంపాదించాను అంటే నేను కోటీశ్వరాలనే కదా. ఆహా, ఇలా మాటలు చెప్పే అందరినీ బుట్టలో వేసుకున్నావా అంటుంది రాగిణి. అన్వేష్ ఏదో అనబోతుండగా అమృత వద్దు అని సైగ చేసింది. దానితో అన్వేష్ మాట్లాడకుండా ఆగిపోతాడు. మీకు తెలుసా రాగిణి గారు, బుట్టలో వేసుకోవడం కూడా ఒక కళ. అది అందరికీ రాదు. మా అక్కకి నాకు వచ్చింది, అందుకే అందరినీ బుట్టలో వేసుకున్నాం అని అంటుంది నవ్వుతూ. అవును, ఇన్ని మాట్లాడారు కదా రాగిణి, మీ వెనక ఉన్న కోట్లు మీకెక్కడి నుంచి వచ్చాయి? మీ నాన్నగారు ఇచ్చారా, లేక మీ ఆయన సంపాదించిన ఆస్త? అది నీకెందుకు? మరి నా గురించి మీకెందుకు? మా మామయ్య గారు వేసిన భిక్ష మీద బతుకుతున్న నీకే అంతుంటే ఆ ఇంటికి కోడలుగా వెళ్తున్న నాకెంత ఉండాలి అంటుంది అమృత. ఏయ్, భిక్ష ఏంటి? మరి ఏమనాలి? అసలు ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? కేవలం తమ ఇంటి ఆడపిల్ల అని ఇచ్చారు. అది వాళ్ళ బుద్ధి. అందరినీ ప్రేమించడం, ఒకేలా చూడడం. కానీ నీ బుద్ధి తిన్నింటి వాసాలు లెక్క పెట్టే బుద్ధి. అనవసరంగా ఏదేదో వాగి నీ పరువు నువ్వే తీసుకోకు. అయినా అంత పౌరుషం ఉంటే వాళ్ళు ఇచ్చిన ఆస్తి ఎందుకు తీసుకున్నావు? అది అనుభవిస్తూ వాళ్ళ మీదే పగ అంటూ తిక్క వేషాలు వేస్తూ తిరుగుతున్నావు. నువ్వేదో అంటే నేను ఫీల్ అయిపోతాను అని అనుకోకు. ముందు నీ బతికేంటో చూసుకో. నువ్వేం చేస్తున్నా ఇంకా నువ్వు ఇలా మా ముందు వచ్చి మాట్లాడుతున్నావు అంటే దానికి కారణం నువ్వు ఆ ఇంటి ఆడపిల్లవే అని బావగారు కొంచెం ఆలోచించడం వల్ల. లేదంటే ఈ పాటికి నీ పరిస్థితి ఏమయ్యేది ఒకసారి మెదడులో గుర్తుపెట్టుకుంటే మంచిది అని నుదురు మీద వేలుతో నొక్కుతూ, పది రోజుల్లోనే బావగారి గురించి తెలిసిన నాకు ఇన్నేళ్ల నుంచి నీకు తెలియలేదు అని అనుకోను. నన్నేమీ అనరు అన్న ధీమా నీకు ఉంటే అది తుడిచేయి. శిశుపాలుడికి శ్రీకృష్ణుడు వంద తప్పుల వరకు అవకాశం ఇచ్చినట్టు నీకు కూడా మా బావగారు ఇస్తున్నారు. అనవసరంగా రెచ్చిపోకు, పుచ్చిపోతావు.
చూడు, మాకు దూరంగా ఉండు, అనవసరంగా మా జోలి వస్తే ఊరుకోం, తాట తీస్తాం, పదండి అన్వేష్ గారు అని లేస్తుంది అమృత. అన్వేష్ నవ్వుకుంటూ తిక్క కుదిరింది అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎంత పొగరు, కూటికి గతి లేదు, నన్నే అన్ని మాటలు అంటుందా, ఈసారి ఎలా అయినా మిమ్మల్ని అందరినీ దెబ్బ కొట్టి తీరుతాను అని పళ్ళు నూరుకుంటూ అనుకుంటుంది రాగిణి. ఇంకా ఈ పద్మిని నమ్ముకొని వేస్ట్ అని అనుకొని ఏం చేయాలా అని ఆలోచిస్తుంది. ఇక ఈ జన్మకి మారదు ఈ రాగిణి అనుకుంటూ కారు స్టార్ట్ చేస్తాడు అన్వేష్. వదిలేయండి అన్వేష్ గారు, అలాంటి వాళ్ళ గురించి అనవసరంగా ఆలోచించడం కూడా వేస్ట్ అంటుంది అమృత. హాయిగా కాసేపు టైం స్పెండ్ చేద్దామంటే మధ్యలో వచ్చింది మూడౌట్ చేయడానికి. అన్వేష్ భుజం మీద తలవాల్చి అతని చెయ్యి చుట్టుకొని ఇప్పుడు చెప్పండి ఏం మాట్లాడాలి అని అంటుంది అమృత. తల మీద ముద్దు పెట్టి నువ్వు చెప్పు కబుర్లు, నేను వింటాను. నా దగ్గర ఏముంటాయి కబుర్లు అన్వేష్ గారు, ఇంతవరకు నేను అడగలేదు కదా, నేను ఎలా ఉండాలి అనుకుంటున్నావు? కొన్ని డ్రీమ్స్ ఉంటాయిగా అమ్మాయిలకి, తనకి కాబోయే భర్త గురించి అని అడుగుతాడు అన్వేష్. నాకు అలాంటి డ్రీమ్స్ ఏం లేవు అన్వేష్ గారు, కానీ అనుకోని వరంలా మీరు వచ్చారు నా లైఫ్లోకి. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో అలాగే ఉండండి, ఇక ఏమీ మారొద్దు. నాలో ఏమైనా మార్పులు కావాలని మీరు అనుకుంటున్నారా అని అడుగుతుంది. ఏం లేదమ్మో, ఒకటే చెబుతా, మీ చెల్లిలాగా డ్రమ్లాగా అవ్వకు, అంతే చాలు. ఏ అలా అయితే వదిలేస్తారా? అంతలేదు, వదలను, కానీ నా పక్కన అమ్మమ్మలాగా ఉంటావు, నీకే బాధ ఎవరైనా ఆ మాట అంటే అని అల్లరిగా అంటాడు అన్వేష్. పర్లేదులేండి, నేనేమీ ఫీల్ అవ్వను. అలా అయినా నిన్నెప్పుడన్నా ఎత్తుకోవాలంటే కష్టం కదా అమ్మో. మీరేం కంగారు పడకండి, నేనేమి అలా అవ్వనులే అని చిరుకోపంగా అంటుంది అమృత. అని అమృత ఆఫీస్ రావడంతో ఓకే మరి బాయ్, నేనే ఖాళీ ఉన్నప్పుడు చేస్తాను ఫోన్, నువ్వు చేసినా నేను బిజీగా ఉంటాను, టేక్ కేర్ అని నుదురు మీద ముద్దు పెడుతూ చెబుతాడు అన్వేష్. ఓకే అని అన్వేష్ బొగ్గు మీద ముద్దు పెట్టి కారు దిగుతుంది అమృత. అన్వేష్ వెళ్ళిందాకా అక్కడే నిలబడి తర్వాత లోపలికి వెళ్తుంది అమృత. కథ కొనసాగుతుంది. మరి రాగిణి ఇప్పుడు ఏం చేయబోతుంది తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. డైలీ ఇస్తున్నాను కథ. ఇక వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియచేయండి యార్. Thanks for watching.